Welcome to R K realestate vijayawada. ఈరోజు ఒక న్యూ three B H K flat అయితే సేల్కి వచ్చిందండి. ఇది అపార్ట్మెంట్లోని ఫ్లాట్ అన్నమాట. చూస్తున్నారు కదండి, మనకి ఫ్రంట్ ఎలివేషను అలాగే సరౌండింగ్ కూడా చాలా క్లాస్ ఏరియా అండి. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ అన్నమాట. పార్కింగ్ కూడా మనకి చాలా స్పేసెస్ గానే ఉంటదండి. ఇది వచ్చేసి మనకి లిఫ్ట్ ఏరియా అండి. లొకేషన్ వచ్చేసి గుణదల అండి. అలాగే ఈ ఫ్లాట్కి దగ్గరలో కూడా మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్ అయితే ఉందండి. జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్ ఉంటుందన్నమాట. గుణదల అనేది మంచి సెంటర్ అన్నమాట. మనకి vijayawada కార్పొరేషన్ పరిధిలోకి వస్తుందండి. అలాగే ఈ ఫ్లాట్కి దగ్గరలో కూడా మనకి రైల్వే స్టేషన్ వచ్చేసి ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో రైల్వే స్టేషన్ కూడా ఉందండి. అలాగే గుణదల మెయిన్ సెంటర్ అయితే మాత్రం ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ వస్తుందండి. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుందండి, ఇండివిజువల్గా ఉంటది. చూస్తున్నారు కదండి, ఇది ఫ్లోర్ అయితే 5th floor అండి. ఫేసింగ్ అయితే ఈస్ట్ ఫేసింగ్ అన్నమాట. మనకి ఎంట్రన్స్లో కూడా గ్రిల్ పెట్టుకోవచ్చండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదిహేడు వందల ఎస్ఎఫ్టీ అండి. వాళ్ళు కాస్ట్ అయితే చాలా రీజనబుల్ గానే వస్తుందండి. అయితే వుడ్ వర్క్ అయితే రాదండి, అవి మనం చేపించుకోవాలి. వాళ్ళైతే మిగతా వర్క్లు కంప్లీట్ చేసి అయితే ఇస్తారండి. అంటే వుడ్ వర్క్ గ్రిల్స్ అనేది మనం ఏర్పాటు చేసుకోవాలండి. మనకి ఆల్ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. టోటల్ ఎస్ఎఫ్టీ అయితే పదిహేడు వందల ఎస్ఎఫ్టీ అండి. మనకి అపార్ట్మెంట్లోని పదిహేడు వందల ఎస్ఎఫ్టీ ప్లాట్ చాలా తక్కువ వస్తుందండి. నేను చెప్పే కాస్ట్ అయితే మాత్రం డబుల్ బెడ్రూమ్ కూడా రాదండి. అటువంటిది ఈ త్రిబుల్ బెడ్రూమ్ ప్లాట్ అనేది మీకు రేట్ అయితే చెప్తానండి. మీరైతే వీడియో చివరి వరకు చూడండి. లొకేషన్ పరంగా అలాగే ప్లాట్ పరంగా కన్స్ట్రక్షన్ పరంగా చాలా బాగుందండి. మనకి మూడు బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ వస్తాయండి. అలాగే డైనింగ్ ఏరియా కూడా చాలా స్పేసెస్ గానే ఉంది. అలాగే కిచెన్ కూడా చాలా బాగుంది, చూడొచ్చు మీరైతే. వాష్ ఏరియా కానీ కిచెన్ కానీ అన్ని కూడా చాలా స్పేసెస్ గానే ఉన్నాయండి. మనకి గుణదల అనేది vijayawada కార్పొరేషన్ పరిధిలోకి వస్తుందండి. కార్పొరేషన్ అంటే మనకి ఎప్పుడు కూడా పవర్ కట్ ఉండదు. అలాగే వాటర్ ఫెసిలిటీ ఉంటది, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఉంటుంది, మంచి డెవలప్మెంట్స్ అయితే ఉంటాయండి. అలాగే మనకి మెయిన్ రోడ్ అయితే సెంటర్ అయితే ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ వస్తుందండి. రైల్వే స్టేషన్ అయితే ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ వస్తుంది అనమాట. ఫ్యూచర్ అయితే మంచి డెవలప్మెంట్ అవుతుందండి ఈ గుణదల.
అలాగే ఈ ఫ్లాట్కి దగ్గరలో కూడా హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఉందండి. చాలా వాకబుల్ డిస్టెన్స్ అనమాట, హండ్రెడ్ ఫీట్ రోడ్డు. మనకి కాస్ట్ అయితే మాత్రం చాలా రీజనబుల్గా వస్తుందండి, మీరైతే మిస్ చేసుకోవద్దు. ఆల్మోస్ట్ ఇందులో అన్ని ప్లాట్స్ అన్నీ అయిపోయినాయి, ఇది ఒకటే ఉంది. మనకి టోటల్గా అయితే పది ప్లాట్స్ వస్తాయండి. మనకి ఫ్లోర్కి అయితే రెండు ప్లాట్స్ అనమాట. ఎస్ఎఫ్టీ పరంగా కూడా చాలా స్పేసెస్గానే ఉందండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అనమాట. వర్క్ అయితే ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ అయిపోయిందండి. Ready to occupy. Wood work కానీ గ్రిల్స్ కానీ అవి మనం చేపించుకోవాలండి. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం నలభై ఎనిమిది లక్షలు ఫైనల్గా చెప్తున్నారండి. కాదంటే మీకు నచ్చితే కనుక కొద్దిగా రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. కొద్దిగా ఉంటుందండి బార్గెన్ అయితే, పెద్దగా ఏమి ఉండదు. ఎందుకంటే మనకి త్రీ బిహెచ్కే new flat నలభై ఎనిమిది లక్షలు అంటే చాలా రీజనబుల్ ప్రైస్. అది కూడా అపార్ట్మెంట్ అండి, గ్రూప్ హౌస్ కూడా కాదు ఇది. అలాగే ఇండివిజువల్ ప్లాట్ అనమాట. మీరైతే ప్లాట్ ఒకసారి విజిట్ చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుందండి. చూస్తున్నారు కదండి, లొకేషన్ పరంగా కూడా చాలా చాలా బాగుంది. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. ఇప్పుడు మనం చూస్తుంది గుణదల సెంటర్ అండి, ఏలూరు రోడ్ అనమాట. ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ అనమాట. మీరైతే మిస్ చేసుకోవద్దు. Thank you.